ప్రేక్షకులకు స్వాగతం. మనం 2024 జూన్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా simha Rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి ఈ నెలలో అంటే జూన్ నెలలో ఉన్నటువంటి రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. ప్రధానంగా ఈ రాశి వారికి మంచి బలమైనటువంటి స్థితి. ఎందుకు అంటే రవి అనుకూలమైనటువంటి ఈ రాశికి simha Rasi వారికి రవి అధిపతి కాబట్టి ఈ simha Rasi కి అధిపతి అయినటువంటి రవి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. తద్వారా కీర్తి ప్రతిష్టల విషయంలో కానివ్వండి, మంచి అలవాట్ల విషయంలో కానివ్వండి, ఆనందమైనటువంటి జీవనంలో గడిపే విషయంలో కానివ్వండి, ధర్మ మార్గంలో నడిచేటటువంటి విషయంలో కానివ్వండి, అనుకూలమైనటువంటి స్థితి. వీరికి శుక్రుడి యొక్క అనుకూలమైనటువంటి స్థితి లేకపోవడం అంటే శుక్రుడు వేధస్థానంలో 14వ తేదీ వరకు ఈ రాశి వారికి ఉంటాడు కాబట్టి కాస్త కుటుంబపరమైనటువంటి అంటే తోడబుట్టిన వాళ్ళ దగ్గర నుంచి కాస్త జాగ్రత్తలు అవసరం, కొన్ని ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మంచి అవకాశాలు పొందాలి, తోడబుట్టిన వాళ్ళ ద్వారా అంటే మంచి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని తద్వారా మంచి ఆనందమైనటువంటి జీవనాన్ని పొందాలి అంటే వీళ్ళు ఈ 14వ తేదీ వరకు కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కానీ, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం వినడం ద్వారా కానీ అనుకూలమైనటువంటి స్థితులు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాల్లో వీళ్ళకి 15వ తేదీ నుంచి మంచి ఫలితాలు, అద్భుతమైనటువంటి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే వీళ్ళకి చేసేటటువంటి పనులలో ఒత్తిడితో వీళ్ళకి పరిస్థితి ఏంటి అంటే కాస్త అలవాట్ల విషయంలో జాగ్రత్తలు అవసరం. చెడు అలవాట్లు అయ్యే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా తద్వారా ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మంచి ఫలితాలు పొందాలి అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆరాధనలు కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు కానీ, ఉదాహరణకి సుబ్రహ్మణ్య అష్టకం అని ఇట్లాంటి అనేక రకాలైనటువంటి స్తోత్రాలు సుబ్రహ్మణ్య స్వామికి ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గరగా ఉంటే కనుక దర్శనం చేసుకోవడం, అక్కడ అర్చనలు చేసుకోవడం ద్వారా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం, ప్రధానంగా బాధల నుంచి అధిగమించి చక్కటి సుఖమైనటువంటి జీవనాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఈ రాశి వారికి ఆర్థిక విషయంలో అనుకూలమైనటువంటి స్థితే, ఇంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి అవకాశాలు వీరు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరాధనలు, శుక్రుడి అంటే లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం ద్వారా అన్ని రకాలైనటువంటి విషయాల నుంచి, ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి పంచమాధిపతి గురుడు అంటే బుద్ధిస్థానం కానివ్వండి, అక్కడ విద్యాస్థానం కానివ్వండి, విద్యార్థులకు అంతేకాకుండా వీళ్ళకి అనేక రకాలైనటువంటి దేవతారాధనలు చేసే ప్రయత్నంలో ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలలో అనుకూలమైనటువంటి స్థితి రావాలి అంటే ఈశ్వర దర్శనం, ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు కూడా వీళ్ళకి అత్యంత అవసరం. గురుడు వేదస్థానంలో ఈ సంవత్సరం అంతా ఉంటాడు వీళ్ళకి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా, ఈ నెలే కాదు, ఈ సంవత్సరం అంతా కూడా అవకాశం ఉన్నంత వరకు ఈశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధనలు చేయడం, ఈశ్వరుడికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. ప్రధానంగా ఎవరికి అంటే వృత్తి అంటే ఉద్యోగ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి ప్రధానంగా ఈశ్వర దర్శనం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరాధనలు, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, ఈ మూడిటి ద్వారా కనుక ప్రయత్నం చేస్తే అన్ని రకాలైనటువంటి అనుకూలమైనటువంటి స్థితులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ simha Rasi వారికి కాస్త రాశిపరమైనటువంటి బలం ఉన్నప్పటికీ కూడా కొన్ని అననుకూలమైనటువంటి 1-2 గ్రహాల యొక్క అననుకూలమైన స్థితిని అధిగమించే ప్రయత్నం చేసే ప్రయత్నంగా ఇంతకుముందు చెప్పినట్టుగా ఈశ్వరారాధన, సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన ఆరాధన చేయడం అత్యంత అవసరం అన్నమాట. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి ధర్మ మార్గంలో నడుస్తూ అందరికీ మంచి జరగాలి అనేటటువంటి దృక్పథంలో జీవనాన్ని గడుపుతూ సుఖంగా జీవనాన్ని గడపాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.